Hi founders, great morning to all of you. అందరికీ కూడా July twenty seven twenty twenty five fresh week ఆదివారానికి శుభాకాంక్షలు. అందరికీ కూడా నిజంగానే హ్యాపీ సండే. ఈ సండేను మీరందరూ కూడా కుటుంబ సభ్యులతోటి సంతోషంగా ఆనందంగా గడుపుతారని ఆశిస్తూ, ముఖ్యంగా మన ముఖ్యాంశాల్లోకి వచ్చినట్టయితే చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనం డిస్కస్ చేసుకుంటున్నాం. It's our opinion. మన ఒపీనియన్ ప్రకారం జరుగుతున్న పరిణామాల ప్రకారం మనం ఖచ్చితంగా మాట్లాడుకునే అవకాశం అయితే వచ్చింది. ఖచ్చితంగా ఇటు ఇటువంటి విషయాల్ని మనం చర్చించాలి. ఎందుకంటే ప్రపంచం మొత్తం తెలుసు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అంశం. ఎందుకంటే అమెరికాలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ గారు ఒక యాక్షన్ అయితే తీసుకున్నారు. చాలా ఆంక్షలు విధిస్తున్నారు అనేక దేశాలపై. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్, ఏఐ సమ్మిట్లోని జస్ట్ జూలై ట్వంటీ ఫిఫ్త్న జరిగినటువంటి దాంట్లో కొద్ది ముఖ్యాంశాలు కొన్ని మాట్లాడారు. అటువంటి విషయాలు చూసినట్టయితే ఏదైనా సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరపు అమెరికాకు మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, తద్వారా మిగతా దేశాలకు ఇవ్వండి, ఫస్ట్ అమెరికాకి ప్రిఫరెన్స్ ఇవ్వండి, వేరే దేశాలకు మీరు అవకాశం ఇచ్చినట్టయితే హెచ్చరికలు జారీ చేస్తున్నాను, తక్షణం నేను చర్య తీసుకుంటానని చెప్పి, ప్రభుత్వం చర్య తీసుకుంటుందని చెప్పి ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. అమెరికాలో ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ సీఈఓలకి, ఆ కంపెనీ వ్యవస్థలన్నింటికీ కూడా ఒక ఆంక్షలు అయితే విధించారు, హెచ్చరిక అయితే జారీ చేశారు డొనాల్డ్ ట్రంప్ గారు జూలై ట్వంటీ ఫిఫ్త్న. యాభై ఆరు నిమిషాల ఎపిసోడ్ని దాదాపుగా త్రీ టు ఫోర్ టైమ్స్ దాకా మనం చూడడం జరిగింది. అందులోని కొన్ని ముఖ్యాంశాలు, కొన్ని కీ పాయింట్స్ మనకు అర్థమయ్యాయి. ఎందుకంటే మనం దెబ్బతినే అంశాలు ఖచ్చితంగా అది ఎటువంటి భాషలో మాట్లాడినా కూడా అర్థమవుతుందండి. ఎందుకంటే it's a money language, మనకు అర్థమవుతుంది. కాబట్టి అన్ని దేశాలలోకి కూడా ఆయన చెప్పింది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అమెరికాలో ఉన్నటువంటి సామర్థ్యం గలటువంటి కంపెనీలు మొట్టమొదటిగా అమెరికాకు ప్రిఫరెన్స్ ఇవ్వండి, అమెరికానే అగ్రగామిగా ఉండాలి అని ఖచ్చితంగా హెచ్చరిక అయితే చేశారు. ఇటువంటి రోజు వస్తుందని మన యాష్ ముఫరా గారు గత సంవత్సరంలోనే ఆలోచన చేశారు. June twenty fourth twenty twenty ఫోర్లోనే ఆయన ఆలోచన చేశారు. గొప్పవాళ్ళు కదా, ముందుగానే గ్రహిస్తారు ఏం జరుగుతోంది, ఏం జరగబోతోందని. అందుకని లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ట్రంప్ గారు ఈ సంవత్సరం జనవరి ట్వంటీయత్ జనవరి ఇరవై తేదీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ట్రంప్ గారి ప్రమాణ స్వీకారం ఉందని తెలిసినప్పుడు ఎస్ అధికారికంగా ఆయన రేస్లోకి అడుగు పెట్టబోతున్నారు, సిగ్నేచర్ చేయబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా అమెరికా నుంచి ప్రెసిడెంట్ సంతకాలు ప్రామాణికంగా అధికారంలోకి వస్తాయని చెప్పి తెలుసుకున్నప్పుడు యాష్ గారు సెప్టెంబర్ మనీ మంత్ అని మనకి చెప్పినప్పుడు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మనీ మంత్ అని చెప్పినప్పుడే ఆయన ఆలోచన చేసి మనందరి శ్రేయస్సు కోసం, ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడి, ప్రతి ఒక్క మనిషి శ్రేయస్సు కోసం ఆయన ఆలోచన చేసి onpassive శ్రేయస్సు సునామీని కొద్ది కాలం పాటు ఆపడం ఆపడం జరిగింది. ఆయన ఆలోచన పరులు. అందుకోసమే అక్కడి నుంచి ఒక కొత్త చర్యకి శ్రీకారం చుట్టారు మన యాష్ గారు అని నేను గ్రహిస్తున్నాను. ఇది నా ఒపీనియన్ అండి. మన యాష్ ముఫరా గారు ఎక్కడ చెప్పలేదు. బట్ ఏంటంటే జరుగుతున్న పరిణామాలు ఇలా జరిగిండొచ్చు అని మనం ఆలోచన చేయొచ్చు, తప్పులేదు. ఎందుకంటే మనం కూడా చదువుకున్నాం కదా.
మన చదువుని ఇట్లా ఇట్లాంటి వాటికే మనం ఉపయోగించాలి. మన మెదడుని వాడుకోవాలి, బాగా వాడుకోవాలి. అట్లాంటి సమయం అయితే వచ్చింది. కాబట్టి జూలై ట్వంటీ ఫిఫ్త్ ట్రంప్ గారు ఇలాంటి ఆంక్షలు విధిస్తారని ఏఐ సమ్మిట్కి ఏఐ సీఈఓలకి ఎవరికి కూడా అంతుపట్టడం లేదు. వాళ్ళకి ఎవరు అర్థం చేసుకోలేకపోయినారు, ఎవరు గ్రహించలేకపోయినారు. మన యాష్ ముఫరా గారు అప్పటికే ఆయన ఆలోచన చేశారు. లాస్ట్ ఇయర్కి ఆయన ఆలోచన చేశారు, రేపొద్దున గవర్నమెంట్స్ మారిన తర్వాత ఎలా ఉండబోతుందని. మన ఇండియాలో కూడా నరేంద్ర మోడీ సారే తర్వాత మనకి ప్రైమ్ మినిస్టర్ రావడం జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో మనకు బీజేపీ రావడం జరిగింది, భారతీయ జనతా పార్టీ. కాబట్టి నరేంద్ర మోడీ గారితో నుంచి మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు. భారతదేశంలో మనం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఇరవై తొమ్మిది రకాల స్టేట్ గవర్నమెంట్స్లో కూడా మనం అప్రూవల్ పొందాం. మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, భారతదేశంతో అయితే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి కరాఖండగా చెప్పడం జరిగింది. ఎందుకంటే భారత ప్రధానమంత్రి మన దేశంతో పాటు ప్రతి దేశం కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి కాబట్టి ఆయన గురించి ఒక వెబినార్లో కూడా నరేంద్ర అని కూడా ఒక పేరు పెట్టి పిలిచడం జరిగిందనమాట. ఒక వెబినార్లోటి నీరజ్ దాల్వి గారు, దిలాన్ గారు వీళ్ళందరూ కూడా ఆ టైంలో పాల్గొన్నారు. ఆ వెబినార్లో అందరి సమక్షంలో కూడా ఈ పేరుని బయటికి చెప్పడం జరిగింది యాష్ ముఫారా గారు. కాబట్టి నేను నరేంద్ర మోడీ సార్తో కూడా మాట్లాడినారు అన్నదానికి ఇది ఒక మంచి ఉదాహరణ. కాబట్టి మన మోదీ గారు ఖచ్చితంగా మన దేశంతో పాటు ప్రతి దేశం కూడా బాగుండాలనే సౌద్దేశంతో ఆయన అంగీకరించిండొచ్చు. దుబాయ్ ప్రిన్స్ కూడా అంతే, ప్రతి దేశం కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తి అయి ఉండొచ్చు. కాబట్టి ఈ స్నేహపూర్వకమైనటువంటి దేశాల్లో ఎటువంటి ఇబ్బందికరం లేదని చెప్పి యాష్ గారు తేల్చి చెప్పేశారు, ఎక్కడ మనకి ఇబ్బంది లేదు అని చెప్పేసి. అమెరికా నుంచి ఎస్ఈసి కేసు కూడా మనకు ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై మూడున వేయడం జరిగింది. అక్కడి నుంచి దాదాపుగా యాభై నుంచి యాభై రెండు వాయిదాలు ఇప్పటికైతే జరిగాయి. ఇది కూడా ఒక కొలిక్కి వచ్చింటుందని నా ఉద్దేశం. ఎందుకంటే యాష్ ముఫర్ గారు తీసుకొస్తున్నటువంటి ఆ ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ప్రపంచానికి అంతటికీ కూడా ఎంతో ఉపయోగకరం, ఎంతో ఉన్నతమైన స్థాయికి దేశాలు వెళ్తాయి. దేశాలకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ అయ్యేకి ఒక గొప్ప అవకాశంగా ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ని వాటి యంత్రాంగాలపై వినియోగించబోతున్నారు యాష్ ముఫారా గారని కూడా ఒక ప్రయోగాత్మకంగా అందరూ కూడా పరిశీలించి దాని గురించి అన్ని కూడా కనుక్కున్నారు, ప్రాక్టికల్గా సక్సెస్ చేసుకున్నారు. ప్లస్ ఇప్పుడు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా చూస్తే అమెరికాలోని విశ్వవిద్యాలయాల్లో, యూనివర్సిటీల్లో మన భారతదేశం భారతీయుల పైన కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది ట్రంప్ గారు. అందుకోసం దాదాపుగా ఈ ఆంక్షలన్నిటికీ ఒత్తిడిని తట్టుకుని బ్రేకప్ మన వాళ్ళు దాదాపుగా ఈ సంవత్సరం గత మూడు సంవత్సరాలతో పోల్చుకుంటే sixty to sixty five percent శాతం తగ్గిపోతుంది అని చెప్పేసి అక్కడ మనకి ఒక వివరణాత్మకమైనటువంటి ఒక సందేశం అయితే మనం తెలుసుకోవడం జరిగింది. ఇది విషయం. కాబట్టి భారతీయులు అక్కడ ఉన్నటువంటి వీసా ఆంక్షలు కానీ ఇటువంటి రకరకాల ఆంక్షలు కానీ ఉండడంతో మక్కువ చూపడం లేదు, అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు, తగ్గిపోతున్నారు అని చెప్పేసి తెలిసింది. విశ్వవిద్యాలయాల్లో కూడా ఆ ఫుడ్కి సంబంధించి కానీ మిగతా దానికి కానీ అన్నిటికీ కూడా చాలా శాతం thirty to thirty five percent తగ్గించేశారంట అనే విషయం అయితే చాలా క్లారిటీగా తెలిసింది మనందరికీ కూడా. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ జరుగుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరఫున ఆంక్షలు విధిస్తారనే ఉద్దేశంతో యాష్ ముఫర్ గారు గత సంవత్సరం నుంచే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ వెబ్సైట్ని లాంచ్ రీలాంచ్ చేస్తున్నారనే ఒక వినికిడైతే మనకి బయటికి ఒక ఇన్ఫర్మేషన్ ద్వారా మనకు తెలిసింది. ఆ విషయాన్ని మీ అందరితో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అది నిజమో అబద్ధమో మనకైతే తెలియదు, కానీ జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఎస్ ఇలాగా యాష్ ముఫరా గారు మనందరి కోసం, ప్రపంచ శాంతి కోసం కోరేటువంటి గొప్ప వ్యక్తి. మనందరూ కూడా హృదయంతో వ్యాపారంలో మనం అడుగు పెట్టబోతున్నాం. ప్రతి ఒక్క మనిషిని కూడా రాయిని కూడా రత్నంలో తయారు చేసేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మన యాష్ ముఫరా గారు. ఒక onpassive అనే ఒక ఈకోసిస్టమ్ ద్వారా, ఈ గొప్ప ఆటోమేషన్ పద్ధతిలో ఉన్నటువంటి గొప్ప అవకాశం ద్వారా రాయిని కూడా, రాయిలాంటి మనసును కూడా గులాబీ పువ్వులాగా తయారు చేయబోతున్నటువంటి ఒక సిస్టమ్ని తీసుకొస్తున్నటువంటి ఒక మనిషి. ఈ ఈ సిస్టమ్ ఆగిపోకూడదు, ప్రజలు నన్ను నమ్ముకున్నారు, వీళ్ళందరికీ కూడా నాకు మద్దతుగా ఉన్నారు, వీళ్ళందరూ కూడా నా కష్టకాలంలో కూడా నా కోసమే ఉన్నారు, వేచి ఉన్నారు, ఎన్నో ఇక్కట్లు పాలయ్యారు, వీళ్ళకి ఒక గొప్ప అవకాశాన్ని అయితే మనం అందించాలని చెప్పేసి సౌ సౌద్దేశంతో మంచి హృదయంతో యాష్ ముఫారా గారు తీసుకున్న గొప్ప నిర్ణయమే అనుకుంటాను. మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి మీకు చెప్తున్నానండి. దయచేసి దీన్ని కామెంట్స్ కానీ ట్రోల్స్ కానీ దయచేసి చేసే ప్రయత్నం చేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ మిమ్మల్ని మూర్ఖులు అంటారు. ఎందుకంటే ముందుగా చెప్తున్నాను, ఎందుకంటే ఇది ఒక అంచనా అని చెప్తున్నాను. జరగచ్చు, జరగబోవచ్చు, ఆయన ఏమనుకున్నాడు అదే జరుగుతుంది, అది అది ఫైనల్. బట్ ఇక్కడ మనం మన రకంగా మనం ఆలోచన చేస్తున్నాం, జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మనం ఆలోచన చేస్తున్నాం. యాష్ ముఫారా గారు చాలా ముందంజలో ఉంటారు, చాలా ముందస్తు ఆలోచనలో ఉంటారు, అడ్వాన్స్డ్గా ఉంటారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలో ఇంత గొప్ప గొప్ప హేమ హేమీలు, జైంట్ దిగ్గజాలు ఉన్నటువంటి కంపెనీలు ఉన్నా కూడా వాళ్ళకి ఎవరికి రాలేని థాట్ మన యాష్ ముఫారా గారికి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరం లోపే వచ్చిందంటే ఆయన ఎంత అడ్వాన్స్గా ఉన్నాడో మీరు అందరూ కూడా కొంచెం ఆలోచించాలి, గ్రహించాలి. కాబట్టి అటువంటి విశేషాత్మ విశేషణాత్మకమైనటువంటి ఒక అంశం పైన యాష్ ముఫారా గారు ఆలోచన చేసి ఒక్కొక్క గవర్నమెంట్స్ ఎన్నైతే గవర్నమెంట్స్ ఉన్నాయో అన్ని రకాల డిఫరెంట్ టైప్ ఆఫ్ గవర్నమెంట్స్ సంబంధించి వాళ్ళ టర్మ్స్ మ్యాండేటరీ ప్రకారం, వాళ్ళ లీగాలిటీ ప్రకారం ఆ గవర్నమెంట్ లీగల్ బాడీస్ ఏ విధంగా అయితే మనకు లీగాలిటీని సమకూర్చుంటాయో వాటి ప్రకారం మనం డాక్యుమెంట్స్ తయారు చేసుకుని ఆ దేశాలతోటి, ఆ దేశం గవర్నమెంట్స్ తోటి మొత్తం అంతా కూడా కాంట్రాక్ట్స్, అగ్రిమెంట్స్ అన్ని కూడా చేసుకుని వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ వాళ్ళ అందుకోసమే మనకి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచి, సెప్టెంబర్ కాదండి అక్టోబర్ నుంచి మనకి ఓఎస్ ఇచ్చినప్పటి నుంచి ప్రతిరోజు కూడా మార్టీ గారు కానీ క్రిస్ గారు కానీ వీళ్ళిద్దరూ కూడా చాలా చాకచక్యంగా ఎవ్రీ డే కూడా ఒక్కొక్క దేశంలో ఎంతెంత type of cost of living ఉంటుంది, వాళ్ళ దేశంలో ఎంత అర్హులు పొందుతారు, మంచి మంచి ఇన్కమ్ అంటే ఎంత ఉంటుంది, ఎంత ఎక్కువగా ఇబ్బందులు ఉండే ఫ్యామిలీలు ఎలా ఉండ ఉండగలుగుతున్నాయి, వాళ్ళకి ఎంత ఇన్కమ్ రాగలిగితే వాళ్ళు సఫిషియెంట్గా వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలరనే ఉద్దేశాన్ని మనకు దాదాపుగా సుమారుగా దాదాపు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు అన్స్టాపబుల్గా వాళ్ళు ఎవ్రీడే మనకు ఒక్కొక్క దేశం గురించి ఒక్కొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. కమిషన్స్ గురించి కానీ ఎన్ని డాలర్లు రాగలిగితే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక సామాన్యుడు అద్భుతంగా జీవితాన్ని జీవించగలడు.